కొంచెం దగ్గర ఇటు రా అన్న, దగ్గర రా. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం ఏటీలైన్ కాలనీలోని తెలుగుదేశం నాయకులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కొంచెం దగ్గర రా. నలభై మూడు సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం తెలంగాణ గడ్డపై తెలుగుదేశం పార్టీ పురుడు పోసుకునడం జరిగింది. ఈ రోజుకి ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం పెట్టి తొమ్మిదిలోనే అధికారం తీసుకురావడం జరిగినది. బడుగు బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ అండగా నిలిచి బీసీ వాదులకు ఎంతోమంది రాజకీయ నాయకులను పునాదులు వేసి ఈరోజు ఉన్న సీఎం సుధా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడే. గతంలో ఉన్న నాయకుడు సుధా సీఎంగా చేసింది తెలుగుదేశం పార్టీ శిష్యుడే. ఎంతోమంది ఒక యూనివర్సిటీగా తెలుగుదేశం పార్టీ రూపొందించుకోవడం జరిగినది. నలభై మూడవ ఉత్సవాలు ఘనంగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎయిటీలైన్ కాలనీ టీడీపీ నాయకులు ఆధ్వర్యంలో టీఎన్టీయూసీ, టీడీపీ, టీఎన్ఎస్ఎఫ్ యువత ఆధ్వర్యంలో నలభై మూడవ జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి టీడీపీ ప్రధాన బీసీ కార్పొరేషన్ అధ్యక్షులు కొండి సింగ్ గారు కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మళ్ళా నన్ను నోట్లో పెట్టు. టీఎన్టీయూసీ గారు పట్టుకో. వీడియో అంతే. నారాయణ నోట్లో పెట్టు. అద్దా?
నీకు అదా? నేను పట్టుకోదా?
అన్న నోట్లో పెట్టు.
కొంచెం చాలా.
నేను టెంపుల్కి వెళ్ళలేదు, టెంపుల్కి వెళ్ళలేదు.
టెంపుల్ ఎక్కువ వెళ్తాయి. ఓకే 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 సరిపోతుంది.
అటు ఇచ్చే.
తీసుకురా.